శ్రీమాత్రే నమః. ఈరోజు భార్యాభర్తలు ఎన్ని రకాలుగా ఉంటారు అనే దాని గురించి తెలుసుకుందాం. మొత్తం ప్రపంచంలో కూడా ఐదు రకాల భార్యాభర్తలే ఉంటారంట. ఇది రీసెర్చ్లో కూడా తేలింది. ఐదు రకాల భార్యాభర్తలు ఒక్కొక్కళ్ళు ఏ విధంగా ఉంటారనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్ ఫస్ట్ అంటే వీళ్ళని నెంబర్ వన్ క్యాడర్లోకి తీసుకోవచ్చు. వీళ్ళు లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉంటారంట. అంటే లక్ష్మీదేవి శ్రీమన్నారాయణులకి హృదయంలో ఉంటుంది కదా, అంటే వీళ్ళ కనెక్షన్ ఎప్పుడు హృదయంతో కనెక్ట్ అయిపోయింది. వీళ్ళు ఎప్పుడూ కూడా హృదయం నుంచి హృదయానికి, అంటే స్వామివారు ఏమనుకుంటారో నా లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి నేను ఇక్కడికి వస్తాను అంటే వాళ్ళ హృదయంతో కనెక్ట్ అయిపోయి ఉంటారు. ఈ విధంగా రియల్ లైఫ్లో కూడా కొందరు భార్యాభర్తలు అలా అలాగే ఉంటారంట. అంటే వాళ్ళు తనకిష్టమని చేయడం తనకిష్టమని చేయటం చాలా సున్నితమైన భావంతో అసలు చాలా ఆనందంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళని లక్ష్మీనారాయణ స్వరూపంగా కూడా భావిస్తారు. వాళ్ళు నెంబర్ వన్ భార్యాభర్తల కింద తీసుకోవాలి. రెండో రకం వాళ్ళు ఉంటారు. మాటల్లో వాళ్ళకి వీళ్ళకి హృదయంతో కనెక్ట్ అయింది కదా, రెండో రకం వాళ్ళకి మాటలతో కనెక్ట్ అయిపోద్ది. లేదంటే పలకటంలో ఒకేసారి పలుకుతారు, ఆ వద్దు ఆ కాదు అని ఇట్లా ఉంటారు కదా, అందుకని వాళ్ళని రెండో రకం వాళ్ళ కింద వేస్తారు. ఈ వీళ్ళది ఎలాగుంటుందంటే ఆవిడ ఏది చెప్తే ఈయన అదే అంటారు, ఈ ఇతను ఏం చెప్తే ఆవిడ అదే అంటారు. అంటే ఒకటే మాట మీద ఉంటారు, ఏకీభవిస్తారు. కానీ అక్కడ వితండవాదాలు ఉండవు. నాకు ఇష్టం లేదు అనే మాటలు కాకుండా ఆయన నిర్ణయం తీసుకున్నారు సరే అని, ఈవిడ నిర్ణయం తీసుకుంది సరే అని ఇలాగుంటారంటే వాళ్ళు మాటలతో కనెక్ట్ అయిపోతారంట. వీళ్ళు హృదయంతో కనెక్ట్ అయిపోతే వీళ్ళు మాటలతో కనెక్ట్ అయిపోతారు. అందుకని వీళ్ళని రెండో రకం మాటలతో కనెక్ట్ అయ్యే వాళ్ళని రెండో రకం భార్యాభర్తల కింద తీసుకుంటారు. ఇంకా మూడో రకం వాళ్ళని అర్ధనారీశ్వర స్వరూపంగా తీసుకోవాలి. అంటే ఒకరు కాలు ఎటు పెడితే రెండో వాళ్ళు అర్ధనారీశ్వర స్వరూపం అంటే ఒక పాదం స్త్రీ రూపంలో ఉంటుంది, ఒక పాదం శివ శివరూపంలో ఉంటుంది కదా. వాళ్ళు ఒక ఒకళ్ళు కదిలితే రెండో వాళ్ళు కదలాల్సిందే అన్నట్టుగా ఉంటుంది కదా. వాళ్ళ శరీరాలే అర్ధనారీశ్వర స్వరూపం. అదేవిధంగా వాళ్ళు ఏ పని చేసినా కూడా ఒకళ్ళు నిర్ణయం తీసుకున్నారంటే వాళ్ళ వెనకే వీళ్ళు ఇటు ఇటు నడిస్తే ఇటు ఈ రెండో కాలు అటు పోద్ది, ఇటు నడిస్తే ఇటు. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా వాళ్ళు అర్ధనారీశ్వర స్వరూపంలో నిర్ణయం తీసుకొని వాళ్ళు పనులు చేసుకుంటారు, జీవిస్తుంటారు జీవితంలో. ఇక ఇంకా నాలుగో రకం వాళ్ళు ఉన్నారు. ఇది ఇప్పుడు అర్ధనారీశ్వర స్వరూపం మూడో రకం. నాలుగో రకం వాళ్ళు ఉన్నారు. ఇంకా సూర్యుడి కింద వేసుకోవాలి వీళ్ళని. సూర్యుడు ఎప్పుడు కూడా బాగా బాగా మనం మండుతూ ఉంటాడు. అంటే ఈ హస్బెండ్ ఎప్పుడు కూడా ఇంకా కోపిష్టి అరవడం అరవడం లాగా ఉంటుంది. అప్పుడు ఆయన భార్య ఎప్పుడు ఛాయాదేవిలాగా, అంటే ఇప్పుడు ఛాయాదేవులు లేరు కాబట్టి ఇలాగున్నాయి సమస్యలు. ఆయన భార్య ఎప్పుడు కూడా ఛాయాదేవిలాగా ఆయన వెనకనే ఉంటుంది, నీడలాగే ఉంటుంది. ఎప్పటికీ కూడా ఆయన ముందరికి అడుగు పెట్టదు, ఆయన ముందరకు నుంచోదు. ఎందుకంటే ఆయన ముందరికి ఆయన ఆయన పవర్కి సెట్ కాదు కాబట్టి ఎప్పుడు కూడా ఛాయాదేవి వెనకనే ఉంటుంది నీడలాగా. వీళ్ళని నాలుగో రకం భార్యాభర్తలు అంటారు. ఎప్పుడు అతనికి ఎదురు చెప్పదు, వెనకనే ఉండి నడుస్తుంది. ఈ కాలంలో ఛాయాదేవులు తక్కువ ఉన్నారు కాబట్టి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి.
ఇక ఐదో రకం ఐదో రకం వాళ్ళు ఎప్పుడు ఏమనాలి, వీళ్ళని చంద్రుడితో పోలుద్దాం. చంద్రుడు చంద్రుడు చాలా అందంగా ఉంటుంది. అందరూ చందమామ అంటే అందానికి చందమామలాగా పోలుస్తారు. అలాంటి చంద్రుడు, ఆయన భార్య పేరు రోహిణి కదా. రోహిణికి నక్షత్రం చంద్రుడికి సంబంధించిన నక్షత్రం. ఆయన ఎప్పుడూ కూడా రోహిణి ఏం చెప్తే అది, ఎప్పుడు రోహిణి మాట అన్నా ఆమె ఆమె ఏం చేసినా కూడా రోహిణి అంటే చాలా ఇష్టం అంట. ఈ హస్బెండ్ ఎప్పుడు వాళ్ళ వైఫ్ మాటకి జవ దాటకుండా ఆమె చెప్పిందే చేస్తాడు. ఆమె ఆమె ఏం చెప్తే అదే. అందుకని చంద్రుడి కేటగిరీ దీ వీళ్ళని ఐదో రకం అంటారు. నచ్చితే లైక్.